సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమై వరం ఇచ్చినా ఆ బ్రాహ్మణుడు ఎందుకు దరిద్రుడిగానే మిగిలిపోయాడు? చేతికి చిక్కిన బంగారం ఆవిరి కావడానికి కారణం ఏంటి? భక్తి ఉంటే సరిపోదు, అదృష్టం మీ తలుపు తట్టినప్పుడు మీరు చేసే ఒక చిన్న తప్పు మీ జీవితాన్నే తలకిందులు చేయవచ్చు. అది ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. Welcome to Bhavy Shorts, మా ఛానల్లోకి మీకు స్వాగతం. ఈరోజు మనం లక్ష్మీదేవి మహిమను మరియు మన జీవితంలో సమయపాలన ఎంత ముఖ్యమో తెలిపే ఒక అద్భుతమైన కథను తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో కేశవుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిత్యం వేద పఠనం చేస్తూ లక్ష్మీదేవిని భక్తితో కొలిచేవాడు. కాని ఆయన పరిస్థితి మాత్రం మారలేదు. నిరుపేదరికం కారణంగా తన కుటుంబం ఆకలితో అలమటించడం చూసి తట్టుకోలేక ఒకరోజు అరణ్య మార్గంలో వెళ్తూ తన బాధను చెప్పుకోవడానికి ఒక మునిని ఆశ్రయించాడు. ఆ ముని కేశవుడి వేదనను చూసి జాలిపడి, నాయనా, నీ ప్రారబ్ధ కర్మల వల్ల నీకు ఈ జన్మలో ధన యోగం రాసిలేదు. కాని నీ భక్తికి మెచ్చి ఒక మార్గం చెబుతాను. ఈ అడవి లోపల ఒక పవిత్రమైన కోనేరు ఉంది. అక్కడ నువ్వు నియమనిష్టలతో లక్ష్మీదేవిని ప్రార్థించు అని సలహా ఇచ్చాడు. ముని మాట ప్రకారం కేశవుడు ఆ కోనేరు వద్దకు చేరుకుని రేయింబవళ్లు కఠినమైన తపస్సు చేయగా ఒక శుభ ముహూర్తాన లక్ష్మీదేవి దివ్యమైన కాంతితో ఆ కోనేరు నుండి ప్రత్యక్షమైంది. ఆమె వెలుగును చూసి కళ్లు మిరుమిట్లు గొలిపిన కేశవుడు సాష్టాంగ నమస్కారం చేసి తన కష్టాలను వివరించాడు. అమ్మవారు చిరునవ్వుతో, కేశవా, కాలచక్రం ప్రకారం నీవు అనుభవించాల్సిన కష్టాలు ఉన్నాయి. కాని నీ నిశ్చల భక్తికి నేను ప్రసన్నమయ్యాను. నీకు ఒక వరం ఇస్తున్నాను. రేపు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు నీవు ఏ వస్తువును తాకినా అది స్వచ్ఛమైన బంగారంగా మారుతుంది. కాని సూర్యుడు అస్తమించగానే ఆ శక్తి అదృశ్యమవుతుంది. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్తపడు అని చెప్పి మాయమైపోయింది. మరుసటి రోజు ఉదయం కేశవుడు నిద్రలేవగానే తన పక్కన ఉన్న మట్టి పాత్రను తాకగా అది వెంటనే బంగారంగా మారింది. అది చూసి పరమానందంతో గెంతులేసిన కేశవుడు మొదట తన ఇంటిని, తర్వాత ఊరిలో ఉన్న పెద్ద పెద్ద బండరాళ్లను బంగారం చేసి తన పేదరికాన్ని పారద్రోలాలని అనుకున్నాడు. అయితే తనకు రోజంతా సమయం ఉంది కదా అని భావించి అప్పటివరకు పడనంత విలాసవంతమైన భోజనాన్ని ఆరగించి కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. భోజనం తాకగానే అది కూడా బంగారంగా మారిపోవడంతో ఎలాగోలా అతి కష్టం మీద ద్రవ పదార్థాలను తాకి కడుపు నింపుకున్నాడు. ఆ తర్వాత అలసట వల్ల కాసేపు కళ్ళు మూయగా గాఢ నిద్రలోకి జారుకున్నాడు. మెలకువ వచ్చేసరికి సూర్యుడు పడమటి దిశన అస్తమిస్తున్నాడని గమనించి హతాశుడయ్యాడు.
పరుగు పరుగున వీధిలోకి వెళ్లి ఎదురుగా ఉన్న పెద్ద భవనాన్ని తాకబోయాడు. కాని సరిగ్గా అదే సమయానికి సూర్యుడు పూర్తిగా అస్తమించడంతో ఆ భవనం బంగారం కాలేదు. లక్ష్మీదేవి సాక్షాత్తు వరం ఇచ్చినప్పటికీ తన సోమరితనం మరియు కాలయాపన వల్ల వచ్చిన గొప్ప అవకాశాన్ని పోగొట్టుకున్నారని కేశవుడు తీవ్రంగా కుమిలిపోయాడు. లక్ష్మీ కటాక్షం కలగాలంటే కేవలం భక్తి ఉంటే సరిపోదు, దానిని నిలబెట్టుకునే శ్రమ మరియు సమయపాలన కూడా ఉండాలని ఈ కథ మనకు బోధిస్తుంది. ఈ కథలోని నీతి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ Bhavy Shorts ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ విలువైన